Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వెనుకబడిన అణగారిన వర్గాల సమాజ శ్రేయస్సు ఆకాంక్షించిన వ్యక్తి Mahatma Jyotirao Phule. Collector P Prashanthi, MLC Somu Veerraju, MLA Adireddy Vasu. సమాజంలో చైతన్యం తీసుకుని రావడం ద్వారా స్ఫూర్తి నింపిన మహాత్మా జ్యోతిరావు పూలే నాడు వేసిన ప్రతి అడుగు నేడు బడుగు బలహీన వర్గాల వారు ఉన్నతమైన స్థానంలో నిలవడానికి కారణం అనడంలో ఎటువంటి సందేహం లేదని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. శుక్రవారం రాజమహేంద్రవరంలోని ఉదయం స్థానిక గోదావరి గట్టు సమీపంలోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద రాష్ట్ర ప్రభుత్వం వేడుకగా 199వ జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ భారతదేశంలో మహాత్మా అని ఇద్దరు వ్యక్తులను మాత్రమే పిలుచుకోవడం జరుగుతుందని, ఒకరు మహాత్మా గాంధీ అయితే ఇంకొకరు మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. వారి పేరుకు ముందు మహాత్మా అని సంబోధించడమే వారికి సమాజం ఇచ్చిన గౌరవానికి ప్రత్యక్ష నిదర్శనమని కలెక్టర్ కొనియాడారు. అభివృద్ధి ఫలాలు అందని వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్య పోరాటానికి ముందు నుంచే ప్రథమ సామాజిక తత్వవేత్తగా కుల వివక్షకు వ్యతిరేకంగా అణిచివేయబడుతున్న వర్గాల వారికి ఆత్మస్థైర్యం కల్పించడం కోసం పోరాటం చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. సత్యధర్మ శోధక మండలిని స్థాపించడం ద్వారా సత్యాన్ని నమ్ముకుని ధర్మబద్ధంగా ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. సభ అధ్యక్షులు రాజమండ్రి అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల అభ్యుదయ భావాల నుంచి స్ఫూర్తి పొందడం కోసం వారిని స్మరించుకోవడం కోసం ఇరువురి చిత్రపటాలు ఇక్కడ ఏర్పాటు చేసి స్మరించుకోవడం జరిగిందన్నారు. ఆర్థిక, రాజకీయ, సామాజిక అసమానతలు తొలగించడానికి నేడు సమాజంలో వేదికలపై తగిన గౌరవ మర్యాదలు వస్తున్నాయంటే అందుకు బీజం వేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector S Chinnaramudu, SEAP EPDCL K Tilak Kumar, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి B Shashanka, Settibalija corporation chairman Kudipudi Satyababu, స్థానిక నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, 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 జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
నెపంతో మనిషిని మనిషిగా చూడని సమాజం.
మేడం, స్టూడెంట్స్ ఇచ్చేయండి, మీరు బయటకు వెళ్ళిపోవద్దు.
మందికి 3,51,92,000 ఇస్తున్నామండి. వీళ్ళు బెనిఫిషియరీస్.
పూలే సామాజిక చైతన్య వేదిక ఆహ్వాన సంఘం తరఫున ఈ చెక్ని 1,10,000 రూపాయలు తీసుకుని ఈ పిల్లలకు అందించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే వెళ్ళినప్పుడు పూలే గారు కాన్సెప్ట్ ఏంటంటే విద్య అని చెప్పినప్పుడు పూలే గారు విద్య కోసం చేశారు కాబట్టి పిల్లలకు మనం ఏమైనా చేద్దామని ఆయన సలహా ఇవ్వడితే ఆ సలహాని వెంటనే మా సభ్యులు అంగీకరించి 1,10,000 రూపాయలు పిల్లలు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much. పిల్లలకు చెక్కులు ఇవ్వడానికి దయచేసి అందరూ కూడా రాయ్ సింగ్ గారు, మోహన్.
ఈరోజు మన మహాత్మా జ్యోతిరావు గారు పూలే జన్మదిన మహోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్సీ గారు, ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము అంటే ఒక వ్యక్తి యొక్క కంట్రిబ్యూషన్ని, సొసైటీకి తను ఇచ్చిన కంట్రిబ్యూషన్ని గుర్తు చేసుకుంటున్నాం.
ఆయన కలిగించిన చైతన్యాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు ఇంతమంది వచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొని మనకి నచ్చినట్టుగా మాట్లాడి, మనకి నచ్చినట్టుగా మనం చదువుకొని, మనకి నచ్చినట్టుగా వివిధ స్థాయిల్లో మనం స్థిరపడి, అలానే మనం నచ్చినట్టుగా మనం సేవలు అందిస్తున్నాము అంటే దానికి ఇలాంటి మహానుభావుల యొక్క కృషి ఎంతో ఉంది. మనం ఆయన గురించి మాట్లాడాలి అని అంటే మహాత్మా అని మన దేశంలో ఇద్దరినే మనం పిలుస్తాం. మొదటి వ్యక్తి మనకి గాంధీ గారు అయితే, రెండో వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. సో అతనికి ఇచ్చిన టైటిల్లోనే ఆయన సేవలు ఎంతగా గుర్తించబడ్డాయి అనేది మన అందరికీ కూడా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఆయన అణగారిన వర్గాల కోసం పాటుపడ్డారు. అలానే ఏదైనా ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అనేది పైకి రావాలి అని అంటే విద్య చాలా అవసరం అని చాలా ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి. అందుకే ఆయన ఆయన వైఫ్ ద్వారా చాలా వరకు స్కూల్స్ ని స్థాపించి ఎడ్యుకేషన్ ని ఎవరైతే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ని అందించడమే కాకుండా అప్పట్లో స్త్రీ విద్యకి కూడా అంత అవకాశాలు ఉండేవి కాదు. సో స్త్రీలనికి కూడా విద్య అవసరము, వాళ్ళు చదువుకుంటేనే కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సొసైటీ కూడా బాగుంటుంది అని చెప్పిన వ్యక్తుల్లో ఈయన మొదటి వరుసలో ఉంటున్నారు.
స్వతంత్ర పోరాట సమయానికి ముందు నుంచే మన దేశానికి ప్రథమ సామాజిక తత్వవేత్త దానికి ప్రయత్నం చేయొచ్చు. ఆ టైంలోనే వారి ఈ సామాజిక తత్వవేత్త అనేటువంటి పరిస్థితి మన భారతదేశంలో నిర్మాణం అయింది. కుల వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటం చేయడం, అణిచివేత గురైనటువంటి వ్యక్తుల యొక్క జీవితాల్ని వెలుగులోకి తీసుకురావాలనేటువంటి పరిస్థితి, ఒక ఆత్మస్థైర్యాన్ని ఈ వర్గాల్లో కల్పించాలనేటువంటి శక్తివంతం లేకుండా ప్రయత్నం చేయడం. మరి వీటి అన్నిటికంటే వారు సత్యధర్మ శోధక మండలిని స్థాపించారు. సత్యధర్మ శోధక మండలి, ఇది చాలా గొప్ప అంశం వారి జీవితంలో. సత్యధర్మ శోధక మండలి అంటే వారు చేసే ప్రతి కార్యక్రమం కూడా ఒక సత్యాన్ని బేస్ చేసుకుని మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇది సత్యానికి ఆధారంగా, అంటే వెనుకబడిన తరగతి అనేటువంటిది సామాజికంగా జరుగుతున్నటువంటి అంశాల్ని ఇది సత్య ధర్మ శోధక మండలిని వారు స్థాపించారు.
ఆర్థిక రాజకీయ అసమానతలన్నీ కూడా తొలగించడానికి ఉద్యమం చేసి ఈరోజు ఎంతో మంది ఈ వేదిక మీదే కాదు అనేక వేదికల పైన ఈ రోజున ఆయన చేసిన ఉద్యమం వల్ల గౌరవంగా రాజకీయంగా కానీ ఇతర వృత్తిపరంగా కానివ్వండి ముందుకు వచ్చారు అని అంటే మనందరం కూడా ఒకే ఒక పేరు చెప్పుకోవాలి, అది మహాత్మా జ్యోతిబాయి పూలే. మనందరం కూడా చాలా గర్వంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు అనేకమైన అసమానతలు ఉన్నాయి, విద్యాపరంగా అసమానతలు ఉన్నాయి, లింగపరంగా అసమానతలు ఉన్నాయి. మగవారే చదువుకోవాలి, ఆడవారు చదువుకోకూడదు, ఆడవారంటే ఇంతే పరిమితం అని చెప్పి అనేక షరతులు ఉన్న ఆ రోజుల్లో ఆ కట్టుబాట్లన్నింటినీ కూడా తొలగిపోవాలని ఆఖరికి వాళ్ళ భార్యనే విద్య అందించి ఆవిడనే టీచర్గా తీర్చిదిద్ది ఆవిడతోటే పిల్లలకి విద్య అందించిన మహనీయుడు జ్యోతిర్బాయి పూలే గారు. అంటే చాలా మందికి అనిపిస్తుంది, ఇవన్నీ నేనెందుకు చేయలేను, ఇవి నాకు చెయ్యాలని అని అనిపిస్తుంది. కానీ ఆ చెయ్యాలనుకున్న దాన్ని ఆచరణలో కొంతమందికే చేయగలుగుతారు. ఆ కొంతమంది చేయగలిగిన వాళ్ళనే మహాత్మా అని పిలుచుకుంటాం, గొప్పవారిగా మనం ఈ రోజున కొనియాడతాం. ఈ రోజు నేను జయంతి వర్ధంతి మనం ఎందుకు గుర్తు పెట్టుకుంటా ఉన్నాం? ఈ రోజు ఆయన ఇచ్చిన అవకాశం వలన బీసీలుగా కానీ, అట్టడుగు వర్గాలు కానీ, అణగారిన వర్గాలు కానీ, బలహీన వర్గాలు కానీ ఈ రోజున అందరూ కూడా ఎదిగారు అని అంటే ఆయన ఇచ్చిన అవకాశం వల్లనే. కాబట్టి ఈ రోజు జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా మనం కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం.